కర్నూలులో కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పాలకుర్తి తిక్క రెడ్డి ప్రెస్ మీట్. జిల్లా నీటి హక్కుల పరిరక్షణ కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాం. పాలకుర్తి తిక్క రెడ్డి, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.
ఈరోజు ముఖ్యంగా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ సమావేశం, అలాగే ప్రెస్ మీట్ వచ్చినటువంటి పెద్దలు సూరిశెట్టి గారైతేనేమి, ప్రభాకర్ గారైతేనేమి, సుబ్బారెడ్డి గారైతేనేమి, నాగేశ్వరరావు యాదవ్ అయితేనేమి, మహిళా జిల్లా తెలుగుదేశం అధ్యక్షురాలు ముంతాజ్ బేగం అయితేనేమి, నాగేంద్ర గారు అయితేనేమి, వేతం రామకృష్ణ గారు అయితేనేమి, సత్యం రామకృష్ణ అయితేనేమి, అలాగే పెద్దలు అందరూ ఎల్లప్ప గారు అయితేనేమి, అందరికి కూడా నమస్కారం. ప్రెస్ సోదరులకు కూడా నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లా అలాగే తెలంగాణ రాష్ట్రమైనటువంటి మహబూబ్ మహబూబ్నగర్ జిల్లాలో అలంపూరు, గద్వాల, అలాగే మన కర్నూలు జిల్లా నంద్యాలకు సంబంధించినటువంటి చాలా జిల్లాలు కర్ణాటక ప్రభుత్వం చేస్తున్నటువంటి తుంగభద్ర నది పైన కట్టడాలు మన రాష్ట్ర ప్రభుత్వం లేకపోయినా వాళ్ళు టెండర్లు పిలిచారు. ఈ టెండర్లు పిలిచడం వల్ల మన కర్నూలు జిల్లా మనం ఎడారి కాబోతుంది. వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చినారో తెలియదు కానీ టెండర్లు కూడా అయిపోయినాయి. ముఖ్యంగా రాయచూరు జిల్లా చీకలపర్వి అనే గ్రామం నుంచి కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం తుంబలనూరు అనే గ్రామం దగ్గర వరకు ఒక బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్, అంటే ఏమి, ఒక రోడ్డు వేస్తామయ్యా, బ్రిడ్జి కడతామంటున్నారు. దానికి అక్కడ నీళ్లు ఆపుకుంటాము, చాలా తక్కువ పరిణామం అని పేరు చెప్పి వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్ దాదాపు ఇరవై వేల ఎకరాలకు లిఫ్ట్కి వాళ్ళు ఆల్రెడీ డిజైన్ అనేది చేసుకోవడం జరిగింది కర్ణాటక. దీనివల్ల దీని కింద ఉన్నటువంటి చాలా గ్రామాలైతేనేమి, ముఖ్యంగా ఆర్డిఎస్ అయితేనేమి, లేక కేసీ కెనాల్ అయితేనేమి, లేక పులికనం అయితేనేమి, పులకుర్తి అయితేనేమి, చాలా ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్ని మనము ఏ మాత్రం వర్షాలు తక్కువ వచ్చినా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే తుంగభద్ర కాలువ నుంచి కానీ తుంగభద్ర డ్యామ్ నుంచి కానీ మన యొక్క నీటి వాటా దాదాపుగా తుంగభద్ర డ్యామ్ నుంచి ఇరవై ఒక్క టీఎంసీలు అయితే నది ప్రవాహం నుంచి మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఈరోజు వర్షాలు కనుక తక్కువ వస్తే తాగడానికి కర్నూలుకు నీళ్లు ఉండవు, ఎమ్మిగనూరుకు ఉండవు, ఆదోనికి ఉండవు, నందికొట్కూరుకు ఉండవు.
ఎందుకంటే మన కృష్ణా నీళ్లు అక్కడ నుంచి వాడుకోలేని పరిస్థితి. తుంగభద్ర నుంచి తాగడానికి నీళ్లు, తాగడానికి నీళ్ళని కూడా వాళ్ళు అక్కడి నుంచి లిఫ్ట్ ద్వారా తీసేస్తారు. ఆల్రెడీ ఇప్పుడే తుంగభద్ర డ్యామ్ లో వచ్చినటువంటి మన కోటనే వాళ్ళు రానియటం లేదు. ఆల్రెడీ తుంగభద్ర డ్యామ్ పైన అప్పర్ దాంట్లో డ్యామ్ పైన కూడా వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకున్నారు. కాబట్టి మనము తెలుగుదేశం పార్టీగా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇవన్నీ పర్మిషన్ కానీ మేమేమి ఇవ్వలేదు. ఓన్లీ బ్రిడ్జి కట్టుకునేదానికి మనం అంటే తిరిగేదానికి రాకపోకకు సంబంధించినటువంటి బ్రిడ్జికి అయితే మేము ఒప్పుకుంటాం కానీ ఇది లేదు. అలాగే మంత్రాలయం కింద వాళ్ళు వచ్చి అంటే భక్తుల కోసం చిన్న డ్యామ్ ఏదో కట్టుకుంటామని చెప్తే అది మేము ఇంకా రాష్ట్ర ప్రభుత్వంతో మా ముఖ్యమంత్రి గారితో చర్చించుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే ఇరిగేషన్ అధికారులు కూడా మన జిల్లా అధికారులు అయితేనేమి రాష్ట్ర అధికారులు అయితేనేమి ఎట్టి పర్మిషన్లు కూడా మేము ఇవ్వలేదని చెప్పారు. అది గనక జరిగితే మా వాళ్ళకి నీళ్లు, మాకు కన్నీళ్లు. కానీ మన మంత్రాలయం నియోజకవర్గంలో కర్నూలు జిల్లాలో చాలా గ్రామాలు అంటే ముఖ్యంగా కుమ్మలూరు అనే గ్రామం మునిగిపోతుంది. అలాగే నదిచాగని చాలా పెద్ద గ్రామం మునిగిపోతుంది. అలాగే మేలగనూరు అని రామలింగేశ్వరుని శ్రీరామచంద్రుల వారు స్థాపించినటువంటి గుడి ఉంటుందేమో కానీ ఆ గ్రామం అయితే ఉండదు. మూడు గ్రామాలు మనం మునిగి మునకకు చెందుతూ కింద ఉన్నటువంటి లిఫ్ట్ ద్వారా ఆధారమైన ప్రాంతమైనటువంటి నదీ తీర గ్రామాలకు ఎక్కడ ఏ లిఫ్ట్ గాని అంటే మొత్తం జలాలు ఎండిపోయి తాగడానికి వ్యవసాయానికి నీళ్లు లేక ఎడారి ప్రాంతంగా మారే అవకాశం ఉన్నది. కాబట్టి మేము ఈ కర్ణాటక ప్రభుత్వం చేస్తున్నటువంటి చీకలపర్వి అలాగే కుమ్మలనూరు క్యాంపు బ్రిడ్జికి మేము పర్మిషన్లు కానీ ఇల్లు ఒప్పుకునే ప్రసక్తే లేదు, మా రైతాంగాన్ని మేము గొంతుకొసే సమస్య లేదని చెప్పి ఇందు మూలంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి సోదరులారా, చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గుండ్రేవులు ఎలా కట్టుకోవాలి, లేక ఆర్టీఎస్ రైట్ కెనాల్ ఎలా కట్టుకోవాలి, వేదవతి ఎలా కట్టుకోవాలని మేము ఆలోచన చేస్తుంటే వాటికి నిల్లే రాకుండా వాళ్ళు తుంగ కర్ణాటక వాళ్ళు ఈ పన్నాగం అనేది పన్నితే మేము ఊరుకునేది లేదు. రైతాంగం పెద్ద ఎత్తున ఈ దీన్ని వ్యతిరేకించి దీన్ని అడ్డుకుంటామని మాత్రం తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. అలాగే మన జిల్లాకు కావాల్సినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు అయితేనేమి, అలాగే నిన్న మొన్న చూశాం హైకోర్టు బెంచ్ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కర్నూలుకు మాట ఇచ్చారు. దాని యొక్క పరిణామంగా అన్ని ఈరోజు భూములు చూడడం కానీ బిల్డింగ్ చూడడం కానీ అన్ని కానీ జరుగుతాయని తొందరలో హైకోర్టు బెంచ్ కూడా కర్నూలుకు రాబోతుంది. అది మేము ఎన్నికల్లో ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మేము నిలుపుకుంటున్నాం. కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు ఏమైనా జరిగినాయంటే ఒక చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే జరిగినాయి.
చాలా ప్రాజెక్టులు చూసాం, లిఫ్ట్లన్నీ కూడా. అంటే కర్నూలు పశ్చిమ ప్రాంతం ఈరోజు ఎందుకు ఫేమస్ అంటే వలసలు పోయేదానికి పొట్ట చేత పట్టుకుని ఈరోజు బతుకు తెరువు కోసం పోయే పరిస్థితి. అంత ఫేమస్ అయినటువంటి మనము ఈరోజు వలసలు పోకుండా వాళ్ళని ఆపాలంటే ఏం చేయాలంటే ఈరోజు పెద్ద పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్టు లేక పెద్ద ప్రాజెక్టు కట్టబోతున్నటువంటి కర్నూలు పశ్చిమ ప్రాంతానికి దేవుడు చంద్రబాబు నాయుడు అని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను. ఆల్రెడీ ఆ గుండ్రేవుల డిపిఆర్ అయిపోయింది, ఆర్డీఎస్ ప్రాజెక్టుకు డిపిఆర్ అయిపోయి టెండర్లు అయిపోయి వర్క్ స్టార్ట్ చేశాం. జగన్మోహన్ రెడ్డి దాన్ని దాన్ని తుంగలో దొక్కి ఎక్కడున్న ప్రాజెక్ట్ అక్కడే ఉంది. వేదవతి కూడా అంతే, డబ్బు కూడా ఏం రిలీజ్ చేయలేదు. మనం మేము డబ్బు కూడా వేదవతికి కొంత భాగం ల్యాండ్ అక్విజిషన్ కోసం రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి కర్నూలు పశ్చిమ ప్రాంతాన్ని ఆదుకునేది తెలుగుదేశం ఒక చంద్రబాబు నాయుడు అని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా చూశారు, మీరందరూ చూశారు, ప్రెస్ వాళ్ళైతేనేమి ప్రజలైతేనేమి. వన్ జీ ఒక రకంగా ఉంది, రాబోయే టూ జీ ఒక రకంగా ఉంది అని చెప్పారు. నేను మా అధ్యక్షుడు సోమశెట్టి గారికి అడిగాను, కూడా చైర్మన్ గారికి, ఏమైనా ఏమైనా సెల్లు ఫోన్ ఏమైనా వర్షన్ ఏమైనా మారుతుంది అని. ఎందుకంటే సెల్ ఫోన్ లో వర్షన్లు మారుతుంటాయి, అంటే ఏమైనా అప్డేట్ అవుతా ఉంటాయి. ఆ వర్షన్లు మారినప్పుడు దానికి ఒక పేరు పెడతారు, టూ జీ అని వన్ జీ అని. ఇట్లా రాజకీయాల్లో కూడా ఈయన వన్ జీలు టూ జీలు పెట్టిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఐదేళ్లు పరిపాలన ఇస్తే ఏడున్నాడు? మట్సంగా తాడేపల్లి ప్యాలెస్ లో పండుకున్నాం, సరే డబ్బులు ఎంచుకున్నాం. ఆయన చేసినటువంటిది ఆయన ఏమన్నా ఒక్కటైనా పని చేసినాడా చెప్పండి? వన్ జీలో ఏం ఘనకార్యం పొడిచినావని నీకు టూ జీ వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి వన్ సిక్స్టీ ఫోర్ సీట్లు ఎందుకు ఇచ్చారు? ప్రజలు ఎందుకు ఇచ్చారు? అనుభవజ్ఞుడు డెవలప్మెంట్ చేస్తారని. రాష్ట్రంలో రోడ్లంతా విధ్వంస పాలన చేసి, రోడ్లు లేకుండా చేసి, ఉద్యోగాలు లేకుండా చేసి, తాగడానికి నీళ్లు లేకుండా చేసి, వ్యవసాయాన్ని అంతా దండగా చేసేసి, ఇన్ని ప్రజలంతా నానా ఇబ్బందులు పెట్టి ఈరోజు మళ్ళీ నువ్వు గవర్నమెంట్ ఆశించడం అనేది చాలా తప్పు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు అమరావతిని పూర్తి చేస్తాం, పోలవరం పూర్తి చేస్తాం, ఈ మూడు సంవత్సరాల్లోనే చేసి చూపించే సత్తా చంద్రబాబు నాయుడు ఉంది అని చెప్పి ప్రజలు వన్ సిక్స్టీ ఫోర్ సీట్లు ఇచ్చారు. అలాగే బీజేపీ, అలాగే పవన్ కళ్యాణ్ మంచి కూటమి ప్రభుత్వం పాలనలో చూసి కళ్ళు కుట్టి ఇంకా ఆరు నెలలు కాలేదు, అది చేయలే, ఇది చేయలే, అది చేయలే, ఇది చేయాలని యాగి చేస్తాము. ఐదేళ్ళు నువ్వేం చేసినావు? మేము పెన్షన్ ఇచ్చాం, ఈరోజు నెల నెల జీతాలు వస్తా ఉన్నాయి. ప్రతి ఒక్క మనిషి పౌరుడు ఆంధ్రప్రదేశ్ స్వేచ్ఛగా తిరుగుతున్నాడు, ఎక్కడ దౌర్జన్యాలు లేవు. ఎవడన్నా మా పార్టీ వాళ్ళు కూడా దౌర్జన్యం చేస్తే చంద్రబాబు నాయుడు తోలు తీసి లోపలేయండి అని చెప్తా ఉన్నాడు. అది ముఖ్యమంత్రి యొక్క పాలనా దీక్షతకి మనం మెచ్చుకోవాల్సినటువంటిది. ఈరోజు ఎక్కడైనా గొడవలు ఉన్నాయా? ఎక్కడైనా దౌర్జన్యాలు ఉన్నాయా? ఎక్కడైనా దోపిడి ఉందా? ఏం లేదు. అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి పాలన చేసి మా వాళ్ళు కూడా కొంతమంది అంటే మా నాయకులు కూడా అప్పుడు వైసీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అడ్డగోలు సంపాదించుకున్నారు, అడ్డగోలు చేసుకున్నారు. మా కార్యకర్తలు కొంతమంది అడుగుతున్నారు నాకు, నువ్వు జిల్లా అధ్యక్షుడు కదా కొండారెడ్డి బుర్జీ రాసి అంటారు నాకు. ఓడేమో ఎస్పీ బంగ్లా రాసి అంటాడు, ఓడేమో ఒకనాడన్నా ముఖ్యమంత్రి సీటీలో బాబు అంటారు. అంటే కొండ లాస్ట్కి ఎట్లయిపోయిందంటే జగన్మోహన్ రెడ్డి పాలన చూసి అందరు చెడిపోయినారు. మా కార్యకర్తలు కూడా ఆశలు పెరిగిపోయినాయి. ఎందుకంటే మోటార్ మోటార్ సైకిల్ లేనటువంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీలోన కోటాని కోట్లు సంపాదించుకుని అడ్డగోలుగా దౌర్జన్యాలు, దోపిడీలు, శాండ్, ల్యాండ్, మైనింగ్ అన్ని చేసి పాడేసినారు. కోరికలన్నీ మా వాళ్ళలో కూడా పుట్టాయి. మా గవర్నమెంట్ వచ్చింది కదా నువ్వు ఎమ్ముకున్నావు, ఓడేమో కర్నూలు జనరల్ ఆసుపత్రి రాసిన ఓడు అంటారు. అంటే లాస్ట్ ఎట్లయిపోయిందంటే మా కార్యకర్తలను కాదు మనుషులు కూడా చెడగొట్టి సొసైటీని పాడు లేపినటువంటి మనిషి ఈ జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ అధికారం కాదు కదా అడగదు. మేము ఒక్కటైతే అడుగుతున్నాం, ఎందుకంటే మనం కూడా రాయలసీమ. ముందు నీ చెల్లికి ఏదన్నా కొంచెం చేయవా? మీ చెల్లెని షర్మిల రోడ్ల కూడా తిరుగుతుంది, నా చీరలు అమ్ముకొని తిన్నాడు, నా నది అమ్ముకొని తిన్నాడు, అవి ఇవని. ముందు నీ కుటుంబంలో చూసుకో, లేకుంటే మీ బాబాయిని చంపినారు ఎవరో తెలుసు. అవి చూసుకోకుండా దినా చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ చేస్తుంటే దానికి అడ్డం పొరలాట స్పీడ్ బ్రేక్ ఉన్నది దినా అడ్డం పడతా ఉంటే ఎట్లయితుంది? మాకు ప్రజలు నమ్మినారు, మాకు ప్రజలు అధికారం ఇచ్చినారు. మీరు వెయిట్ చేయండి. ఎక్కడ వెయిట్ చేయాలా? మీకు తెలుసు, మీ కేసులు ఉన్నాయి, ఆ కేసులు కొట్టేసుకోపో దిగాం అంతేగాని లేకుంటే మీ చెల్లెలు సమస్య పరిష్కరించుకో, వేరే దానికి రావద్దండి. చంద్రబాబు నాయుడు యొక్క మంచితనాన్ని, చంద్రబాబు నాయుడు యొక్క ఇంకోతనాన్ని మీరు చేతగాని వాళ్ళని చూస్తే మరి రెడ్ బుక్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. రెడ్ బుక్ ఓపెన్ చేస్తే అందరు ఆడుతారో మీ అందరికి తెలుసు. కాబట్టి ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేయకముందర మీరు రాజకీయాలు రాజకీయాలు చేసుకోవడం తెలియజేస్తూ ఇప్పుడు కూడా చైర్మన్ సోమశెట్టి గారు మాట్లాడతారు.